పిడబ్ల్యూటి ఫెడరేషన్ ఆధ్వర్యంలో వెంకటగిరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండల రామకృష్ణల చిత్రపటాలకు పటాలకు పాలాభిషేకాలను నిర్వహించారు దివ్యాంగులకు పింఛన్లను పెంపొందించినందుకు టిడిపి కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు పిడబ్ల్యూడి జిల్లా అధ్యక్షులు మురళీ గౌడ్ గౌరవ అధ్యక్షులు రమేష్ లు అన్నారు ఈ కార్యక్రమంలో పిడబ్ల్యూటి సభ్యులు మాధవ్ మోహన్ హరి మురళి రాజా ఈ పలువురు ఉన్నారు చాలా సంతోషకరమైన దినం నా సాటి సహోదర దివ్యాంగులందరూ కూడా వందనాలు ఎందుకంటే దివ్యాంగుల జీవితాల్లో నూతన వెలుగును నూతన సంతోషాన్ని ఈ మాసంలో మనం చూసాం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరియు కూటమి ప్రభుత్వం కలిసి ముఖ్యంగా దివ్యాంగుల జీవితాల్లో నూతన జీవితాన్ని ఈ కూటమి ప్రభుత్వం ప్రసాదించిందని చెప్పడంలో ఎలాంటి అత్యయక్తి లేదు ఎందుకంటే దివ్యాంగులు అటు కుటుంబ పరంగా సమాజపరంగా ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా శారీరకంగా అనేకమైనటువంటి కష్టాలు ఇబ్బందులు నష్టాలు జరుగుతున్నాయి పూట గడవన పరిస్థితుల్లో అనేకమైనటువంటి ఉపాధి లేక ఇబ్బంది పడిపోతున్న పరిస్థితుల్లో వేరే ఇతర కుటుంబాల మీద ఆధారపడి జీవించాల్సినటువంటి పరిస్థితి ఉండింది మరి ఈనాటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి కలిసి దివ్యాంగులందరికీ ఈ ఆరు వేలు పెన్షన్ పెంచడం అనేది నిజంగా ఒక దివ్యాంగుడికి ఒక చిన్నపాటి ఉద్యోగం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు అదేవిధంగా మా వెంకటగిరి నియోజకవర్గ వర్గంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు కురుగొండల రామకృష్ణ గారికి మా వెంకటగిరి నియోజకవర్గకు వికలాంగులందరం కూడా దివ్యాంగులందరం కూడా కలిసి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మా నియోజకవర్గంలో మాకు ఇప్పుడే కాదు మా మా ఎమ్మెల్యే గారు గత శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా దివ్యాంగులందరినీ కూడా ప్రత్యేక దృష్టితో చూసి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు సమకూర్చడం కూడా జరిగింది అదే చొరవతో ఈసారి కూడా ఈ ప్రభుత్వంలో కూడా మా దివ్యాంగులకి ట్రై సైకిళ్ళు అయితేనేమి ఉపాధి కోసం లోన్లు అయితేనేమి కావలసినటువంటి పరికరాలు అయితే మా దివ్యాంగులకు అందించాలని అందిస్తారని ఆశిస్తూ మా అందరం కూడా మా ప్రత్యేకంగా మా వెంకటగిరి శాసనసభ్యులు గురుగుండల రామకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పరచుకోవడానికి దివ్యాంగుల కుటుంబాల్లో ఒక వెలుగుననేది ఈరోజు మనం చూడగలిగాం ఈ కూటమి ప్రభుత్వంలో మనం విజయాన్ని సాధించాం కాబట్టి మనకు మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ పెంచిన పెన్షన్లు అనేటివి ఇవ్వడం జరిగింది సో ఈరోజు ఈ పెన్షన్లు తీసుకున్న ఆనందంలో అందరం కూడా సీఎం గారికి పాలాభిషేకం చేస్తూ ఈ కార్యక్రమంలో అందరం పాల్గొని అభినందనలు తెలియజేస్తున్నాము